పంతొమ్మిది వందల ఎనభై రెండు మొట్టమొదటి జెండా కట్టింది ఈ గ్రామ వాళ్ళు నా రాజకీయ ప్రవేశం కూడా ఈ గ్రామం నుంచే చేశాను ఈ గ్రామస్తులందరూ పేరు పేరున నాకు అందరూ తెలుసు మీరు అడిగినటువంటి అన్ని కార్యక్రమాలు చేసే అవకాశం పూజలు ఎన్టీ రామారావు గారు ఆ భగవంతుడు మీరు నాకు కల్పించారు ఎందుకని మళ్ళీ నేను గతంలో కూడా ఇక్కడ ఒక ఆఫీస్ని ప్రారంభించా మళ్ళీ అది కొడగొట్టారు మళ్ళీ కొత్తది కూడా కట్టుకున్నారు అంటే నలభై ఏళ్ళ చరిత్రలో ఎన్నో మార్పులు ఎన్నో చేర్పులు అయినా సరే సత్తుపల్లి ప్రజల యొక్క ఆశీర్వాదం నన్ను ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉండే అవకాశం ఇచ్చినటువంటి సత్తుపల్లి ప్రజలకు నేను ఎక్కడున్నా ఖమ్మంలో ఉన్నానా పాలేరులో ఉన్నానా అనేది కాకుండా ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా మీరు నన్ను ఆశీర్వదించిన తీరుకి ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను తప్పకుండా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు అడిగిన డిఎంఎఫ్టీ కానీ మిగతా కార్యక్రమాలన్నీ నాకు నా నియోజకవర్గంలో ఉన్నదానికంటే సొత్తుపెళ్లికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం ఆ రోజు రాఘమయ్య గారి ఎన్నికల్లో కూడా మాట్లాడాను అందుకనే ఇప్పుడు ఆమె గారు ఎగ్జి ఎంసూర్ ఎగ్జిట్ కావాలి గవర్నమెంట్లలో కాలేదు అని అంటే పట్టుకట్టి కల్లూరికి వెంసూరికి జాతీయ రహదారి ఎగ్జిట్లు తీసుకొచ్చాను అదేవిధంగా ఆగిపోయిన మళ్ళీ సీతారామాన్ని కదిలిచ్చి ఈ సంవత్సరమే గోదావరి జలాలు మీ తమిళేరు ద్వారా బీతిపల్లి చెరువుకి పంపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం ఆ రకంగా పామాయిల్ ఫ్యాక్టరీ కూడా ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరమే ఉగాది కల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఇంకొక పామాయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం నా శక్తికి మించి ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి అవకాశం మేరకి ఈ నియోజకవర్గంలో జాతీయ రహదారులతో పాటు నీటిపారుదలతో పాటు నర్సింగ్ కాలేజీ కూడా ఒకటి వచ్చింది త్వరలోనే మంత్రి గారికి కూడా మనం మాట్లాడాను మన హాస్పిటల్లో నర్సింగ్ కాలేజీని కూడా సత్తుపల్లిలోనే పెట్టాలి అది ఖమ్మం మెడికల్ కాలేజీ ఉంది అక్కడ పెట్టాలి కానీ రాఘమయ్య గారిని గురించి నేను ఇక్కడ పెట్టాల్సి వచ్చింది అయినా సరే సత్తుపల్లిలో ఒక నర్సింగ్ కాలేజీ ఉంటే మన పిల్లలందరికీ బాగుంటుంది నర్సింగ్ కూడా బాగా డిమాండ్ ఉంది కాబట్టి మన పిల్లలందరికీ అవకాశాలు వస్తాయని చెప్పి ఇక్కడే ఏర్పాటు చేయటం జరిగింది తప్పకుండా భవిష్యత్తులో భగవంతుడు దయదరిస్తే సత్తుపల్లి నుంచి కొవ్వూరు రైల్వే లైన్కి కూడా ప్రతిపాదనలు పంపిస్తున్నా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి తప్పకుండా ఇటు కొండపల్లికి పెనుపెల్లి నుంచి సొత్తుపల్లి నుంచి కొవ్వూరికి రైల్వే లైన్లు వస్తే ఆ రోజుల్లో రైల్వేకి కూడా మనకు సొత్తుపల్లికి మంచి అవకాశాలు వస్తాయని ఇప్పుడు కేవలం బొగ్గు తోలడానికి ఆ రోజున ఏర్పాటు చేశాం సింగరేణి పైసలతోటి కానీ భవిష్యత్తులో సొత్తుపల్లి ఒక జంక్షన్గా కావాలి అని అంటే అటు విజయవాడకి అమరావతికి పోవడానికి కానీ రాజమహేంద్రవరానికి కానీ సొత్తుపల్లిని రైల్వే పరంగా దాన్ని అభివృద్ధి చేసుకోవాలనేది నా ఆకాంక్ష అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది